Verse of Matthew chapter 13.
మత్తయి సువార్త 13వ అధ్యాయం 10వ వచనము. తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాటలాడుచున్నావని ఆయనను అడగగా,
He was always teaching the word of God in parables so that any simple man can understand.
ఆయన యేసుక్రీస్తు అన్ని వేళలా ఉపమాన రీతిగా తన బోధన చేశారు.
And the disciples were asking him, why are you teaching in parables?
ఆ ఉపమానాలు బోధిస్తే ఒక సామాన్యుడు కూడా అర్థం చేసుకోగలడు అని ఆయన బోధించాడు. కానీ మరి శిష్యులు అడుగుతున్నారు, ఎందుకు మీరు ఈ రీతిగా అన్ని వేళల ఉపమానంతో బోధిస్తున్నారు అని.
Many people, they cannot understand even the parables.
చాలామంది ఉపమానాలను సైతము అర్థం చేసుకోలేరు.
But to disciples he said,
కానీ శిష్యులతో ఆయన అన్నారు,
God gives understanding to you.
దేవుడు మీకు గ్రహించే శక్తిని ఇస్తాడు.
If you obey God,
నీవు దేవునికి విధేయత చూపిస్తే
He will give you the spirit of understanding.
ఆయన గ్రహించే ఆత్మను నీకు ఇస్తాడు.
Chapter 13 and verse 11.
13వ అధ్యాయం 11వ వచనము మత్తయి సువార్త. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు.
Yeah, if you obey, God gives you this talent of understanding.
మీరు విధేయత చూపిస్తే దేవుడు ఈ గ్రహించే ఆత్మను మీకు ఇస్తాడు.
To understand the word of God properly.
దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకునే తలాంతునిస్తాడు.
Many people, they don't read the word of God.
చాలామంది దేవుని వాక్యం చదవరు.
Even if they read, they don't understand the word of God.
ఒకవేళ చదివినా వారికి దేవుని వాక్యం అర్థం అవ్వదు.
Reading the word of God is like reading Greek and Latin.
వారు దేవుని వాక్యం చదివితే వారికి ఏదో గ్రీక్ భాషనో లాటిన్ భాషనో చదువుతున్న రీతిగానే,
Even they read in Telugu,
వారు తెలుగులో చదివినప్పటికీ ఆ రీతిగా ఇతర భాషలో చదివినట్టుగానే వారికి అనిపిస్తుంది.
there is no interest at all.
వారికి ఎలాంటి ఇష్టత ఉండదు వాక్యం మీద.
Because the Spirit of God is not working in you.
ఎందుకంటే దేవుని ఆత్మ నీలో పని చేయట్లేదు.
If you obey the word of God like a child, you will understand the kingdom of God.
నీవు ఒక చంటి బిడ్డ వలె దేవుని వాక్యానికి విధేయత చూపించినట్టయితే ఎన్నో పరలోక రాజ్య విషయాలు నీకు అర్థమవుతాయి.
But the other people, they cannot understand the kingdom of God.
కానీ ఇతరులు ఎవరు కూడా ఆ పరలోక రాజ్య సంబంధమైన విషయాలను అర్థం చేసుకోలేరు.
They can understand anything.
వారు ఏదైనా అర్థం చేసుకోగలరేమో కానీ వారు డబ్బులు లెక్కించగలుగుతూ ఉంటారు.
They can count the money very, very easily, even though they are uneducated.
వారు చదువుకోని వారైనప్పటికీ కూడా ఎంతో సులభతరంగా ఆ యొక్క ధనమును లెక్కబెట్టే సమయంలో డబ్బు లెక్కబెట్టగలుగుతారు.
Even mentally also, they can understand everything.
మానసికంగా కూడా ఎన్నో విషయాలు అర్థం చేసుకోగలుగుతారు.
Without a paper and pen,
వారు చదవకపోయినా, పేపర్ పెన్ లేకపోయినా
they make out anything.
ఎన్నో విషయాలు సాధించగలుగుతారు, వారికి వచ్చు.
But They cannot understand the word of God.
అయినప్పటికీ వారు మరి దేవుని వాక్యాన్ని ఎంత మాత్రం అర్థం చేసుకోలేరు.
John 7th chapter
యోహాను సువార్త 7వ అధ్యాయము 17వ వచనము.
and verse 17. How can a man understand the word of God?
ఒక వ్యక్తి దేవుని వాక్యాన్ని ఏ రీతిగా అర్థం చేసుకోగలుగుతాడు?
John 7 and verse 17.
యోహాను సువార్త 7:17. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
Many people, they do not know the will of God.
చాలా మందికి దేవుని చిత్తం తెలియదు.
And they do not know what Jesus was telling them.
అదే రీతిగా యేసుక్రీస్తు వారికి ఏం చెప్తున్నారనే విషయము తెలీదు.
Jesus speaks to you even in your heart.
యేసుక్రీస్తు నీ హృదయములో సైతము నీతో మాట్లాడతారు.
I asked some people,
నేను కొంతమందితో అడుగుతాను, దేవుడు నీతో ఏం చెప్తున్నారు?
what did God tell you? They say, I am going away. I will come after 2 days or 3 days.
వారు సాధారణంగా నా యొద్దకు వచ్చి నేను వెళ్తున్నాను, ఒక 2 లేదా 3 దినాల తర్వాత వస్తాను అంటారు.
I am going to buy this and that.
నేను ఇది లేదా మరేదో కొనాలి అనుకుంటున్నాను.
I asked them, did you find out the will of God?
అలా చెప్పినప్పుడు నేను వారిని అడుగుతాను, నువ్వు దేవుని చిత్తం కనుగొన్నావా?
They don't even know how to find out the will of God.
మరి అలాంటి వారికి కనీసం దేవుని చిత్తం ఎలాగా అనేది కనుగొనడం కూడా తెలీదు.
Their mind is so dark.
వారి మనసు ఎంతో చీకటిమయంగా ఉంది.
Read that verse once again.
మరొకసారి ఆ మాటలు చదువుదాము. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
They are not able to understand
మరి వారికి అర్థం కాదు దేవుని చిత్తము,
because the Spirit of God is not there in them.
ఎందుకంటే దేవుని ఆత్మ వారిలో లేడు గనుక.
They call themselves disciples of Jesus Christ.
అయినప్పటికీ కూడా మేము యేసు శిష్యులమే అని చెప్పుకుంటారు.
You will reap the consequences if you do presumptuously.
నీవు ఒకవేళ దురభిమానముతో అలాగ ముందుకు వెళ్ళిపోతే కనుక పర్యవసనాలను ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది.
If you are not faithful,
నమ్మకస్తునిగా ఉండకపోతే
God will take away responsibilities you are undertaking now.
దేవుడు ఈ సమయంలో నీకు ఇస్తున్నటువంటి బాధ్యతలను కూడా నువ్వు కోల్పోవలసి వస్తుంది.
If you are faithful, God will add many responsibilities to you.
నీవు నమ్మకంగా ఉంటే మరి ఎన్నో బాధ్యతలను దేవుడు నీకు అప్పగిస్తారు.
So, all the teachings of Jesus focusing how to bear much fruit.
యేసుక్రీస్తు చేసిన బోధలన్నీ కూడా నువ్వు మరి ఎక్కువగా ఎలా ఫలించాలి అనే చెప్తాయి.
Let us see the fruit in your life.
నీ జీవితంలో ఉన్న ఫలాల గురించి చూద్దాము.
Galatians 5th chapter
గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం.
and 1 verse 22. If you allow Jesus into your heart
నీవు నిజంగా యేసును నీ హృదయంలో ఆహ్వానించిన వ్యక్తివైతే,
and relieved of your sin,
నీ పాపము నుంచి విడుదల పొంది ఉన్నట్టయితే
the light will enter into you.
నీ జీవితంలో నీకు వెలుగు వస్తుంది.
Your own life will be fruitful.
నీ సొంత జీవితం ఎంతో ఫలభరితంగా ఉంటుంది.
What are those fruits you enjoy?
మరి ఆ ఫలాలు ఏంటి నువ్వు పొందుకోబోయే ఫలాలు?
Verse 22.
22వ వచనం.
Right.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
You will have all these fruits in you.
నీలో ఈ ఫలాలన్నిటినీ కూడా నువ్వు చూడగలుగుతావు.
If you want to commit a sin,
నీవు ఒకవేళ పాపం చెయ్యాలి అనుకుంటే దేవుడు నీకు నిగ్రహాన్ని ఇస్తాడు.
God will give you temperance. When the devil makes you to become proud, God will give the fruit of meekness.
ఒకవేళ సాతాను నిన్ను గర్విష్ఠునిగా తయారు చేయాలి అని అనుకున్నా ఈ దేవుని ఆత్మ నీకు కావలసినటువంటి సాత్వికం ఇస్తాడు.
If there is trouble in your life, in your family,
నీ జీవితంలో లేదా కుటుంబంలో సమస్య ఎదురైతే
the Spirit of God is there. It is peace and joy.
మరి ఆ సమయాల్లో కూడా దేవుని ఆత్మఫలమైన సమాధానాన్ని నీకు ఇస్తాడు.
Those are the fruits you enjoy.
దాంతో నువ్వు సంతోషంగా ఉంటావు. వాటిని బట్టి సంతోషించవలసిన ఫలాలు ఇవే.
Many,